శతాబ్ది వేడుకలు సమాజానికి స్ఫూర్తిదాయకమని బీఆర్ఎస్ పార్టీ రాజకీయ శిక్షణ కన్వీనర్ మెంటేపల్లి పురుషోత్తం రెడ్డి మాతృమూర్తి మాణిక్యమ్మ వంద ఏళ్ల పూర్తి చేసుకున్న సందర్భంగా మెంటేపల్లి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి వారి సతీమణి వాసంతి సన్మానం చేసి పాదపూజ చేశారు. కార్యక్రమంలో నిరంజన్ రెడ్డి మాట్లాడారు. అమ్మ అందరి ఆస్తి అని, త్యాగాలకు ప్రతిరూపం అమ్మ అని తెలిపారు. తల్లిని ప్రేమతో చూసుకొని వేడుకలు నిర్వహిస్తున్న పురుషోత్తం రెడ్డి సోదరులను అభినందించారు. ఇటువంటి వేడుకలు సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని తెలిపారు. నిరంజన్ రెడ్డి వెంట మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, శ్రీనివాస్ పూర్ మాజీ సర్పంచ్ నరసింహ, మండల పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ముఖ్యంగా సోదరులు పురుషోత్తమ రెడ్డి గారు అమ్మది వంద సంవత్సరాల వయసు పండగ చేస్తున్నాం, మీరు రావాలంటే తప్పకుండా వస్తానని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చప్పట్లు కొట్టొచ్చు కదా, నమస్కారం మళ్ళా ప్రతి నమస్కారం గట్టిగా కొట్టాలి, గట్టి కొట్టే చప్పట్లు కొట్టడానికి ఏమిటండి? పది సెకండ్లే అయింది, ఇంకా ఇరవై సెకండ్లు కొట్టాలి. గట్టి కొట్టేయండి చప్పట్లు, ఆ వెనక ఉండండి. ఆఖరి ఐదు సెకండ్లు దంపతులు మీరు గట్టి కొట్టండి. Thank you, అందరికీ ధన్యవాదాలు.